Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు థర్టీ ఫస్ట్, సో మార్నింగ్ ఎయిట్కి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు అయితే ఇంకా మేడ మీదకి వచ్చి ఇప్పుడే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఇంకా డైలీ ఇంకా వ్లాగ్స్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది పక్కా ఉండాలి. చూసిన ప్రతి ఒక్కరూ ఒక పది మంది అయినా సరే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. లైక్ కొట్టడం వల్ల వీడియో అనేది నలుగురికి రీచ్ అవుతుంది. సో నిన్న థర్టీ ఫస్ట్ కాబట్టి, I mean ఈరోజు థర్టీ ఫస్ట్ కాబట్టి నిన్న మరిగిరి యాత్రకైతే అస్సు వెళ్ళిందనమాట వాళ్ళ ఫ్రెండ్స్తో, అంటే వాళ్ళ ఊర్లో ఫ్రెండ్స్తోనే. సో ఇప్పుడైతే నేను ఇంకా వెళ్ళలేదు, నన్ను రమ్మంది కానీ సో నాకు పెద్దగా యాత్రలు ఇవన్నీ చాలా చిరాకుగా ఉంటాయి, సో వెళ్ళబుద్ధి అయ్యదు, అందుకే ఇంకెళ్ళలేదు అనమాట. అండ్ షాప్ నిన్న ఎయిట్కి మూసేసి ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇంకా పడుకుని పోయాను. ఇప్పుడైతే మేడ మీదకి వచ్చాను. సో వర్క్ ఎంతవరకు వచ్చిందని. సో వర్క్ ఏంటి అని అంటే, నాకు చెప్పాను కదా, మా స్లాబ్ అనేది కొంచెం చెమ్మ వస్తుందన్నమాట. చెమ్మని ఏం చేయాలంటే మనము చిన్న గజాలతోని మళ్ళీ గజాలు కట్టేసి ఇంకా స్లాబ్ లాగా అయితే మళ్ళీ పోసుకోవాలి, కాంక్రీట్ పోసుకోవాలి. సో అది మనకి దగ్గర దగ్గర ఒక ఫైవ్ డేస్ వరకు వర్క్ అయింది. అండ్ ఇంకో విధంగా ఇంకోటి ఏంటంటే బ్యాక్ సైడ్ మనకి ఇది కనిపిస్తుంది కదా, అంటే గోడ పెట్టగోడ. ఫస్ట్లో ఆ పెట్టగోడ అయితే మేము కట్టలేదు, వదిలేసాం అలానే, ఇప్పుడు కట్టుకున్నాము. అండ్ ఇదన్నమాట ప్రజెంట్ అయితే అప్డేట్ మన స్లాబ్ విషయంకి వస్తే. ఇంకా మొత్తం మాది రెండు ఇల్లులు. సో ఇది రెంట్కి ఇచ్చేసాము, ఈ ఇల్లు మా మేము ఉంటున్నాము ఇప్పుడు ప్రజెంట్. సో ఇదిగోండి పెట్టగోడ అయితే అది కట్టే కట్టేసామన్నమాట. పెట్టగోడ అయితే అయిపోయింది. అండ్ దీనికి వాటర్ ట్యాంక్ అయితే ఇది ఇలా పెట్టారు. ఇది హైట్లో హైట్లో ఉంటే మంచిదని చెప్పి. సో అండ్ ఇంకొకటి ఇదిగోండి, ఇదంతా ఫ్లోరింగ్ అయితే చేశారనమాట. ఇదొకటి ఇదొకటి ఇది డౌన్ ఉంటుంది, ఇది ఎత్తు ఉంటుంది. ఎందుకనంటే ఇది ఫస్ట్ చేశారనమాట. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ స్లాబ్ అయితే ఈ ఇల్లు అయితే కట్టడం జరిగింది. అందుకు దీనికి ఈక్వల్ చేయాలి, కాకపోతే చేయలేదు. అది హైట్ ఉండాలని చెప్పి హైట్ వచ్చేసింది, హైట్ పెట్టేశారు మా నాన్న. సో ఇది మొత్తం ఇది గజలు కట్టేసి ఇంకంతా స్లాబ్ అంతా వేస్తారు. దీని మీద మళ్ళీ సెక్షన్ మీద చేస్తారు కదా. సో మన చేతిలో పని, కాకపోతే వర్కర్స్ని పెట్టాము, వాళ్ళు ఇంకా మా నాన్న చేశారనమాట. మెటీరియల్కి అన్నిటికీ చాలా కాస్ట్ అయితే ఎక్కువ పడింది, మెటీరియల్ చాలా ఎక్కువ పడ్డది. ఇంకా పని ఉంది. అండ్ నేను అనుకుంటున్నాను ఇంకా ఇక్కడ చిన్న ఫామ్ లాగా ప్లాన్ చేసుకుందాము, ఫిష్ ఫామ్ లాగా. సో రేకులు గట్టు వేద్దాం అనుకుంటున్నాను, బట్ అది ఎంతవరకు అవుతుందో తెలియదు, బట్ ట్రై చేస్తాను. సో ఎందుకంటే ప్లేస్ ఉంది కాబట్టి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ చూడండి సన్ రైజ్ ఎంత బాగుందో, చాలా సూపర్ ఉంది కదా. ఇంకా స్లాబ్ అయినంత వరకు ఇంకా ఇవన్నీ కూడా మొక్కలు ఇక్కడే పెట్టేస్తారు. సో మొక్కలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా టైం వచ్చి ఎయిట్ అయింది కాబట్టి ఇంకా నైన్ కల్లా రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాను. సో మొక్కలు మాత్రం భలే ఉన్నాయి. ఇంకా మేడ మీద ఇంకా మొక్కలు పెంచుకోవచ్చు, ఎందుకంటే కొత్త స్లాబ్ కాబట్టి కారే అవకాశం ఉండదు.
అదేంటంటే చుక్క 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 కారడం వల్ల కూడా స్లాబ్ అనేది డ్యామేజ్ అయిపోద్ది అనమాట. మనం మ్యాక్సిమం జాగ్రత్త చేసుకోవాలి. స్లాబ్ ఫైవ్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో ఒకసారైనా మళ్ళీ ఊడ్చుకోవాలి స్లాబ్. అప్పుడు మాత్రమే చెమ్మ అనేది రాదు, స్లాబ్ అనేది లైఫ్ వస్తుంది అనమాట. సో టెన్ ఇయర్స్ కన్నా చేసుకోవాలి పక్కాగా. సో అదనమాట ఈరోజు. ఇంకా వ్లాగ్స్ అనేది కంటిన్యూగా వస్తాయి, ఖచ్చితంగా చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. సో షాప్కి వెళ్ళిపోతాను. అసు అయితే ఈరోజు వచ్చేస్తుంది షాప్కి. ఈరోజు శనివారం పూజ ఒకటి ఉంది. సో అంటే ప్రతి శనివారం పూజ అయితే చేస్తుంది అనమాట వెంకటేశ్వర స్వామికి. సో ఈ సంవత్సరం ఈ వారం కూడా ఇంకా సాటర్డే రోజు పూజ అయితే చేస్తుంది. ఇంకా టైం వచ్చి టెన్ టెన్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడే షాప్కి అయితే వచ్చాము. సో అసలు యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు పది గంటలకల్లా వచ్చాను. కాకపోతే వచ్చిన వెంటనే ఇంకా ఫిషెస్ వాటర్ చేంజెస్ అయితే చేసి ఇంకా ఇప్పుడే కూర్చున్నాను. అసలు అయితే ఇంకా రాలేదు. నిన్న మరిగిరి యాత్రకి అయితే వెళ్ళింది కదా, సో వాళ్ళ అమ్మల ఇంట్లో అయితే ఉందన్నమాట. సో ఈరోజు అయితే వస్తుంది, షాప్కి వస్తానని చెప్పింది. మరి ఏ టైంకి వస్తుందో నాకు ఐడియా లేదు. ఇంకా కాల్ చేయాలి ఇప్పుడే. అండ్ ఈరోజు అయితే మాది టమాటా రైస్ అనమాట. ఇంకా రైస్ అంతా వదిలేసరికి అవ్వలేదు. ఇంకా మా అమ్మ అయితే టమాటా రైస్ చేసేసి ఇంక ఇచ్చేసింది. ఇప్పుడే వచ్చి ఇంకా షాప్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకా ఫిషెస్ క్లీన్ చేసేసాను. ఇంకా షాప్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బోనీ కోసం వెయిట్ చేయడమే. ఈరోజు కూడా ఇంకా బోనీ అయితే పడలేదు, తీసి పావు గంట అయింది కాబట్టి చూడాలి మరి ఈరోజు సేల్ ఎలా ఉంటుంది ఏంటి అని కూడా చెప్తాను ఈ వీడియోలో. ఖచ్చితంగా చూడండి video. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు డేట్ వచ్చి ఒకటి అనమాట. సో ఈరోజు ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ షాప్కి వచ్చి మేమైతే పది గంటలకు వచ్చాము. అండ్ పది గంటలకు వచ్చి టీ తెచ్చుకున్నాము. అండ్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకా కూర్చున్నాము. బోని పడడం కోసం అయితే వెయిట్ చేయాలి. సో వెయిట్ చేస్తున్నాను అనమాట.
ఏంటి?
బోని పడడం కోసం.
పడిందిరా.
పడిందా?
ఆ!
అది నేను లేను కదా అందుకే తెలీదు. నేను టీకి వెళ్ళాను, సో అప్పుడు పడింది అనుకుంటా.
ఫిషెస్ కోసం నువ్వు అక్కడ ఉన్నావు కదా! అప్పుడు టూ మెంబర్స్ వచ్చారు.
Okay okay. So and vlogs అయితే డైలీ పెడతాము, ఖచ్చితంగా చూడండి.
ఫిబ్రవరి ఒకటి నుండి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాం. బ్లాగ్స్ అన్నీ పె వంశీ
నువ్వు కాదు, నువ్వు కాదు, నేను నువ్వు పెట్టట్లేదు కదా అందుకు నేను పెడుతున్నాను.
వంశీ నన్ను తీయొద్దనేస్తున్నాడు.
నిర్ణయం తీసుకున్నాము అంటుంది నేను.
నువ్వే కదా వంశీ నన్ను తీయొద్దన్నావు. నువ్వు ఉండకు అని.
ఎక్స్ట్రాలు చేయకు, ఒట్టిగా చెప్తుంది, ఒట్టిగా చెప్తుంది ఆస్కల్కి.
నేను డబ్బులు ఇవ్వను, నేనే తీసుకుంటాను.
సో అదనమాట.